హాయ్ స్టూడెంట్స్, ఎవరైతే సివిల్స్ ప్రిపేర్ అవుతున్నారో ఈ ఇయర్ సీరియస్గా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో, ఇప్పుడు June 2 IAS prelims ఉంది 2019లో. సివిల్ సర్వీస్ అంటే చాలా హార్డ్ అని చాలామంది విద్యార్థులకు అభిప్రాయం, ఎందుకంటే దేశంలోనే నెంబర్ 1 సర్వీస్ కాబట్టి. సో ఈ 4 months ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎందుకంటే June 2 exam ఉంది, 4 monthsలో ఎలా ప్లాన్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలా. ఈ సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్కు ఫస్ట్ సో ప్రామాణికమైన బుక్స్ ఉంటాయి కొన్ని, ఇవి తెలుగు మీడియంలో కూడా అవైలబిలిటీ ఉంటుంది. తెలుగు మీడియం వాళ్ళు కూడా రాసుకోవచ్చు ప్రిలిమ్స్, అంటే తెలుగు మీడియంలో ప్రిపేర్ అవుతూ కూడా సివిల్స్ రాసుకోవచ్చు. కొంత అవగాహన, కొంత ఇంగ్లీష్ పైన కొంత లిటిల్ బిట్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. దీనిలో ఇంగ్లీష్లో PhD చేయాల్సిన అవసరం లేదు. సో ప్రిలిమ్స్కు చదవాల్సిన పుస్తకాలు ఏంటంటే సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్కు ఫస్ట్ ఇవి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో అవైలబిలిటీ ఉంటాయి. జాగ్రఫీ మాజిద్ హుసేన్ బుక్ చదువుకోవాలి. సో ఇది చాలా ఫేమస్ బుక్, సూపర్గా ఉంటుంది. జాగ్రఫీ మొత్తం కవర్ చేస్తుంది, ప్రిలిమ్స్ సంబంధించిన సిలబస్ అంతా కవర్ చేస్తూ ఉంటుంది. ఈ మాజిద్ హుసేన్తో పాటు గోచన్ లియాంగ్ అని సో జాగ్రఫీ బుక్ అవైలబిలిటీ ఉంటుంది, అది కూడా కంపల్సరీగా చదవాలా. దాంతోపాటు అట్లాస్, డెఫినెట్గా అట్లాస్ ప్రాక్టీస్ చేయాలా, అది compulsory. So Oxford school atlas ఉంటుంది, అది సూపర్గా ఉంటుంది, సరిపోతుంది. Next economy Ramesh Singh book చదవాలి. రమేష్ సింగ్ బుక్ మొత్తం చదువుకోవాల్సిన అవసరం లేదు, సో కొన్ని ఇంపార్టెంట్ లెసన్స్ చూస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఎకానమీలో ఎకనామిక్ సర్వే వస్తుంది ఎవ్రీ ఇయర్, ఎకనామిక్ సర్వేని కూడా ఒకసారి చూడాలి, ఓవరాల్గా దాని వ్యూ అనేది చూడాలి ఖచ్చితంగా. నెక్స్ట్ హిస్టరీ విషయానికి వస్తే సో ఏన్షియంట్ హిస్టరీ వచ్చేసి ఆర్ఎస్ శర్మ, మిడివల్ హిస్టరీ వచ్చేసి సతీష్ చంద్ర, మోడర్న్ హిస్టరీ వచ్చేసి బిపిన్ చంద్ర. నెక్స్ట్ ఎక్కువగా మిడివల్ హిస్టరీ నేను కాకుండా క్వశ్చన్స్ అంటే మిడివల్ హిస్టరీ క్వశ్చన్స్ ఎక్కువ అడగట్లేదు. Heritage and culture Nitin Singhania అని నేను బుక్ ఎక్కువగా కల్చర్ని అడుగుతున్నాడు క్వశ్చన్స్, కాబట్టి ఈ కల్చర్ సంబంధించిన నితిన్ సింఘానియా బుక్ తీసుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. నెక్స్ట్ పాలిటీ లక్ష్మీకాంత్, ఇంకా లక్ష్మీకాంత్ మించిన బుక్ ఇంకేది లేదు, అది చదివితే సరిపోతుంది, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుకోవాలా. Next science and technology. So science and టెక్నాలజీకి ఏ బుక్ చదవాలా? సో మీరు మోహన్ సార్ బుక్ చదువుకోండి తెలుగు మీడియం వాళ్ళైతే. సో కొంత మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎక్కువగా ఏవి అడిగే అవకాశం ఉంటుందంటే, లేదంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళది యూనిక్ మెటీరియల్ చదువుకోండి. యూనిక్ అంటే ఇన్స్టిట్యూట్ మెటీరియల్ కాదు, ఇది ఒక పబ్లికేషన్స్ యాక్చువల్గా. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కువ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ ఎక్కువ అడిగే అవకాశం ఉంటుంది, కాబట్టి దీనిలో స్పెషలైజేషన్ చేయాల్సిన అవసరం లేదు. Next environment, ecology, so biodiversity, ఇవి మూడు ఏంటంటే సో ఈ కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తే సరిపోతుంది. 1 year current affairs చదువుకోండి, సరిపోతుంది. సో దీనికోసం పెద్దగా స్పెషలైజ్డ్ బుక్ చదవాల్సిన అవసరం లేదు. టాటా మెగ్రాయిల్ సిరీస్లో బుక్ చదువుకుంటే సరిపోతుంది. మెగ్రాయిల్ సిరీస్లో బుక్లో ఈ ఎన్విరాన్మెంట్, ఎకాలజీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ చదువుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి జనరల్ సైన్స్కు యూనిక్ బుక్ తీసుకోండి, సరిపోతుంది, ఎనఫ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి current affairs and international relations. International relations అనేటివి మొత్తం 1 year current affairs చూసుకుంటే దానిలో కవర్ అవుతుంది. దానికి స్పెషలైజ్డ్ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బీసీలైనా, ఓసీలైనా, ఎస్సీ ఎస్టీలైనా 2-3 క్వశ్చన్స్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. దాదాపుగా ఒక 55-60 క్వశ్చన్ చేస్తే ఈజీగా, లేదంటే 50 క్వశ్చన్ చేస్తే ఈజీగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు పేపర్ 1లో. పేపర్ 2లో 35% క్వాలిఫై కాబట్టి 27-28 క్వశ్చన్స్ చేస్తే ప్రిలిమ్స్లో క్వాలిఫై అవుతారు. పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, దానిలో సమస్య ఏం కాదు. సో ఈ విధంగా మీరు కరెంట్ అఫైర్స్ అనేది ప్రతియోగి దర్పణ్, కురుక్షేత్ర యోజన చూసుకోండి. లేదంటే ఇన్సైట్స్ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి మ్యాగజైన్ ఉంది. సో వాళ్ళు కరెంట్ అఫైర్స్ రిలీజ్ చేస్తున్నారు ఎవ్రీ మంత్ కరెంట్ అఫైర్స్. లేదంటే సో గూగుల్లో వెళ్ళి వెతకండి, ఇన్సైట్ కరెంట్ అఫైర్స్ అనేది సూపర్గా ఉంటుంది, సరిపోతుంది. నెక్స్ట్ ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ బుక్స్ చదివితే, ఇలా ఫాలో అవుతే, అంటే ఈ బుక్స్ని కరెక్ట్ తరవుగా చదివితే 4 మంత్స్లో చదవచ్చా సార్ అంటే 100% చదవచ్చు, దానిలో డౌటే లేదు. 100% అంటే 100% చదువుకోవచ్చు మీరు. ప్రిలిమ్స్ అనేది 4 మంత్స్లో క్లియర్ చేయొచ్చు. మరి పేపర్ 2కి ఏం చదవాలి? Civil service aptitude test. So paper 2కి ఏం చదవాలి సార్ అంటే, సో ఏ మెటీరియల్ అయినా చదువుకోండి, ఎందుకంటే దీనిలో ఆర్థమెటిక్ రీజనింగ్ ఇంగ్లీష్ అనేది ఉంటుంది. సో ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ అంటే ప్యూర్ మ్యాథమెటిక్స్, అది టచ్ అవ్వదు ఇక్కడ. సో విషయం ఏంటంటే ఇంగ్లీష్ విషయానికి వస్తే ఇంగ్లీష్కు మీరు ది హిందూ అనే పేపర్ ఎప్పుడైతే డైలీ పేపర్ రీడ్ చేస్తారో అక్కడ ఇంగ్లీష్ అనేది కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఉంటాయి ఇక్కడ యాక్చువల్గా, కాబట్టి ఇంగ్లీష్ కవర్ అయిపోతుంది అక్కడ. ఇదంతా ఇంటిగ్రేటెడ్ ప్రిపరేషన్ గుర్తుపెట్టుకోండి. ప్రిలిమ్స్కు మెయిన్స్కు పెద్ద డిఫరెన్స్ ఏముండదు. ప్రిలిమ్స్లో ఉన్న సిలబస్ 50% మెయిన్స్లో టచ్ అవుతుంటుంది. మీకు ఏదైతే ప్రిలిమ్స్ చెప్పామో అవే బుక్స్ మెయిన్స్లో ఉంటాయి మ్యాక్సిమంగా. కొంత డిఫరెన్స్ అంటే ఎథిక్స్ అలాంటి పేపర్ కానీ డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. సో వరల్డ్ జాగ్రఫీ అలాంటివి కొంచెం ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రిలిమ్స్ అనేది సేమ్గా ఉంటుంది. సో ఇది ఏంటంటే ఇక్కడ ఆబ్జెక్టివ్ ఉంటుంది, అక్కడ డిస్క్రిప్టివ్ ఉంటుంది మెయిన్స్లో. సో ఈ 4 మంత్స్ కరెక్ట్గా ప్లాన్ చేయండి, డైలీ ఎగ్జామ్స్ రాయండి, సో గైడెన్స్ తీసుకోండి, ఖచ్చితంగా ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారు. సివిల్ సర్వీస్ అనేది హార్డ్ టాస్క్ అసలే కాదు, గుర్తుపెట్టుకోండి. సివిల్ సర్వీస్ అనేది చాలా ఈజీ, దానికోసం మీరు బ్రహ్మాండాలు చేయాల్సిన అవసరం లేదు. తెలుగు మీడియం స్టూడెంట్స్ కూడా సివిల్ సర్వీస్ చదువుకోవచ్చు. మీరు సబ్జెక్ట్ చదవడంలో ప్యాషనెట్గా ఉంటే, అంటే మీకు చదువుతుంటే దానిలో ఒక లాంటి ఎంజాయ్మెంట్ మీకు కనబడుతూ ఉంటే డెఫినెట్గా మీకు ఉద్యోగం వస్తూ ఉంటుంది. అలా కాదు నేను ఏదో చదువుతున్నానని చదివితే మాత్రం ఇబ్బంది అవుతుంది.
సో మీకు సివిల్ సర్వీస్ ప్రిలిమ్స్ కానీ మెయిన్స్ గైడెన్స్ విషయంలో సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి. డైలీ ఎగ్జామ్ కూడా రాయండి, నేను డైలీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాను. My contact number is 9550096412. నేను చెప్పిన బుక్స్ ఇంగ్లీష్ మీడియంలో అవైలబిలిటీ ఉంటాయి. ఆ బుక్స్ తీసుకోండి, కరెక్ట్గా చదువుకోండి, ఖచ్చితంగా మీ లైఫ్లో సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you.